Audio Jungle.
ఎన్నో మండలాలు, 7 మండలాలు పోయినప్పటికీను ఇక స్థానిక వర్గాలు అలాగే పాలక వర్గాలు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ తమ తమ చిన్న చిన్న చూపులతో ఏదో కుక్కకి ఎంగిరాకులు ఇసిరేసినట్లు మనకి ఈరోజు 4 బిస్కెట్లు ఇసిరేసి ఈరోజు మేము చేతులు కడుక్కుంటామనేసి ఒక పక్క టీడీపీ వాళ్ళ పార్టీ ఉంటేను, మరొక పక్క ఎంత చిన్న చూపు అంటే మా ఉద్దాన ఏరియాకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు రాలేదు. ఈరోజు ఓట్లు అడగడానికి ఎలా వస్తాడని మేము అడుగుతా ఉన్నాము. ఈరోజు ఓట్లు అడగడానికైనా రావాలి, మా బాధలు పట్టించుకోరా? శ్రీకాకుళం ఉద్దానం ఏరియా అంటే ఎందుకంత చిన్న చూపు? ఈరోజు అసలు కనీసం విజయనగరంలో ఉండే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు తుఫాన్ వచ్చి ఈ నేటికి నెల రోజులు గడిచిందంటే ఇంతవరకు రాలేకపోవడము అతను దౌర్భాగ్యం అనుకోవాలా లేక అతని చిన్న చూపు అనుకోవాలా మా మీద అనేసి నేను అడుగుతా ఉన్నాను అందరికీ. ప్రజలు ఎంత అవివేకం అంటే ఈరోజు అదే జెండాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఈరోజు జెండాలు కాదండి మనకు ముఖ్యం, పార్టీలు కాదు ముఖ్యం. ఒక మంచిది నైతిక బాధ్యత వహించగలే అధికారి అయినటువంటి ఏ రోజైతే మనం ఎన్నుకుంటామో ఆ రోజు మనకి తిప్పలు ఉండవు, ఇలాంటి ర్యాలీలు ఉండవు. నేను మరొకటి చెప్తా ఉన్నాను, రెండు పార్టీలకి ఏదో ఇంతవరకు ఒక్కొక్క పంచాయతీకి చూస్తే కొందరికి ఇల్లు మంజూరు రాలేదు, కొందరికి వచ్చాయి, కొన్ని భూములకు వచ్చాయి, కొన్ని భూములకు రాలేదు. ఒక్కొక్కరికి 25 సెంట్లు ఉంటే 2.5 ఎకరాలు అనేసి డబ్బులు పడి ఉన్నాయి. మరికొందరికి ఆ డబ్బులు కూడా పడలేదు. ఏటి దౌర్భాగ్యం అని నేను ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాను. మరొకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేను అక్కడే విజయనగరంలో బస వేస్తున్నారు. ఓదార్పు యాత్ర అన్నారు. ఓదార్పు యాత్ర అంటే ఏమి ఓదార్పు యాత్ర అండి అంటే వాళ్ళు ఫ్యామిలీలు చనిపోయి ఉంటే వాళ్ళు చనిపోతుంటే వాళ్ళకి ఓదార్పు యాత్ర. కానీ ఈరోజు తిత్లీ తుఫాన్ వచ్చి ఉద్దానం ఏరియా ఎంత నష్టపోయింది అనేది మీకు తెలుసా తెలియదో మీకు తెలియదు. కానీ ఉదుత్ తుఫాన్ వచ్చింది వైజాగ్కి, వైజాగ్ బాగుపడింది. కానీ 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాము. ఉద్దానం ఏరియా పెద్దలు 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినారు దుస్థితి వేళ కనిపిస్తా ఉంది. ఈరోజు ఏదో ప్రభుత్వం ఒక గింజలు ఇచ్చింది, బియ్యం ఇచ్చింది, లేదా రేషన్ ఇచ్చింది, చక్కెర ఇచ్చింది, పంచదార ఇచ్చింది, అన్నీ ఇచ్చిందా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.